సినిమా అయితే బాగుంది. ఇప్పుడు ఈ గోపిచంద్ మలినేని, బాబీ, అనిల్ రావిపూడి వీళ్ళు హీరోలు ఇమేజ్ని వాళ్ళకున్న మాస్ పల్స్ను కరెక్ట్గా క్రాక్ చేయగలుగుతున్నారు. అందుకనే దానికి తగ్గట్టుగానే కథలు అల్లుకుంటూ వెళ్తున్నారు. ఆ యాంగిల్లో తీసిన సినిమా ఇది. వాళ్ళిద్దరు కూడా హిట్లు కొట్టారు, బాలయ్య బాబుతో వీరసింహారెడ్డి కానీ లేకపోతే మన భగవంత్ కేసరి కానీ. ఇప్పుడు బాబీ కూడా హిట్ కొట్టేసినట్టే. కరెక్ట్గా బాలయ్య బాబు స్ట్రెంగ్త్ ఏంటన్నది కరెక్ట్గా పట్టుకోగలిగాడు. దానికి చిన్న పాప సెంటిమెంట్ కలిపాడు, దాంతో పెద్ద హిట్ కొట్టాడు అనమాట. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, కంప్లీట్ అసలు ఎక్కడ బోర్ కొట్టదు. సాధారణంగా మనకు బాలయ్య బాబు సినిమాలు అంటే స్టార్టింగ్లో కొంచెం అనవసరమైన క్రింజ్ ఉంటాయి అని ఫీలింగ్ ఉంటుంది కదా, అదేం లేదనమాట. కంప్లీట్గా ఫస్ట్ నుంచి వెళ్ళిపోతుంటుంది. సెకండ్ హాఫ్ కథ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి అది కొంచెం స్లో అనిపిస్తుంది. కానీ ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు. అప్పుడు తమన్ ఈ సినిమాకి బాలయ్యబాబు, బాబీ, తమన్ వీళ్ళ ముగ్గురే సినిమాకి మొత్తం.
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
అండ్ శ్రద్ధ శ్రీనాథ్కి చాలా మంచి క్యారెక్టర్ పడింది, చాలా మంచి క్యారెక్టర్, అన్ఎక్స్పెక్టెడ్ క్యారెక్టర్ అది. సో విలన్ బాబీ డియోల్ అప్పుడు తెచ్చిపెడితే జనరల్గా ఎలా అనుకుంటామంటే ఏదో యానిమల్లో పెద్ద హిట్ అయింది కాబట్టి ఇమేజ్ కోసం తెచ్చి పెట్టేశారు అనుకుంటాం.
అంటే విలన్ బాబీ
కానీ అట్టా కాదు, సినిమాలో మంచి క్యారెక్టర్ పడింది, ఆయన కూడా చాలా బాగా చేశాడు.
అంటే సంక్రాంతికి అంటే
అండ్ ఇంటర్వెల్ సీన్లో వీళ్ళిద్దరు అంటే వేరే చోట బాలయ్యబాబుకి సీన్ నడుస్తుంటుంది, ఇంకెక్కడో బాబీ డియోల్ సీన్ నడుస్తుంటుంది. ఆ రెండింటిని కలిపి ఇంటర్వెల్ కాదు ముగిస్తాడు. అది చాలా బాగుంది. క్లైమాక్స్ కూడా బాగుంది.
అలా ఇప్పుడు సంక్రాంతి అంటే బాలయ్యకి హిట్ ఉండదు అది ఇది అని టాక్ ఉంది ఈ సినిమా.
లేదు బాలయ్యబాబు హిట్లు ఎందుకు లేదు సంక్రాంతికి ఉన్నాయి, ఇప్పుడు కొట్టేశారు కదా.
అంటే ఈ మధ్యన.
వీరసింహారెడ్డి సంక్రాంతికి హిట్టే కదా, వీరసింహారెడ్డి సంక్రాంతి హిట్టే కదా.
ఉమ్, ఉమ్,
ఏ స్థాయి ఎంతగా ఎంత తక్కువ ఎంత ఎక్కువ అనేది పక్కన పెడితే సంక్రాంతి అది హిట్టే. యజ్ఞశ్రీ శాతకర్ణి హిట్టే కదా, సారీ గౌతమిపుత్ర శాతకర్ణి ఇది హిట్.
ఉమ్,
కాకపోతే ఈసారి కొంచెం పెద్ద హిట్ అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు సినిమాకి జనాలకి రేటింగ్ నువ్వు ఎంత వచ్చింది?
రేట్ అయితే మామూలు సినిమాలకు వచ్చి చూద్దాం ఫ్యామిలీతో చూద్దాం అనుకున్న వాళ్ళకి 3, ఫ్యాన్స్కి అయితే 3.5, అంటే పెద్ద హిట్ కింద లెక్క.
ఉమ్.
ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్.